పాన్ ఇండియా మార్కెట్ కి రాజమౌళి గేట్లు తీస్తే సుకుమార్, ప్రశాంత్ నీల్ వచ్చి తిష్ట వేశారు. పూరి జగన్నాథ్ ఏకంగా 2 సినిమాలతో పాన్ ఇండియా డైరెక్టర్ అనిపించుకోబోతున్నాడు. ఆ విషయంలో మరో నలుగురు తెలుగు దర్శకులు ఆన్ the way అంటున్నారు. ఇంతకీ వీళ్ళలో పాన్ ఇండియా లెవెల్లో జెండా ఎగరవేసే అవకాశం ఎవరికుంది? Have a look.
Pan India సినిమాలన్నింటికీ Tollywood care of address అయింది. తమిళ్, కన్నడ, హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీస్ నుంచి కూడా పాన్ ఇండియా మూవీస్ వస్తున్నా పాన్ ఇండియా ట్రెండ్ సెట్ చేసింది, రిపీట్ చేస్తుంది tollywood డైరెక్టర్సే. బాహుబలితో పాన్ ఇండియా మార్కెట్కి గేట్ తీసి ట్రెండ్ సెట్ చేసిన డైరెక్టర్ రాజమౌళి అదే రూట్లో బీట్ పెంచుతూనే ఉన్నాడు. ట్రిపుల్ ఆర్తో మళ్లీ కొత్త రికార్డ్స్ క్రియేట్ చేసే పనిలో ఉన్నాడు. తన తర్వాత అదే ఫేట్ కి గేట్ తీశాడు ప్రశాంత్ నీల్. కేజీఎఫ్ తో పాన్ ఇండియా లెవెల్లో ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గా ప్రూవ్ చేసుకున్నాడు. పార్ట్ 2తో దండెత్తుతూనే సలార్ అంటూ మూడో పాన్ ఇండియా మూవీ కూడా రెడీ చేసుకున్నాడు. ఆ తర్వాత ప్లేస్లో ఉంది సుకుమారే. పుష్ప the rise తో పాన్ ఇండియా డైరెక్టర్ గా మారాడు సుకుమార్. ఇప్పుడు పార్ట్ 2తో ప్రశాంత్ నీల్లా నార్త్ మార్కెట్లో కూడా తన స్థానాన్ని స్థిరపరచుకోబోతున్నాడు. పూరి జగన్నాథ్ మాత్రం ఆన్ the way లైగర్ తో పాటు జనగణమన అంటూ పాన్ ఇండియా మూవీస్ తో దాడికి రెడీ అవుతున్నాడు పూరి. ఇక ఈ విషయంలో కాస్త ముందే దండెత్తుతున్నాడు రాధాకృష్ణ. తన మూవీ రాధేశ్యామ్తో దాడికి రెడీ అయ్యాడు. మహానటితో డైరెక్టర్ గా ట్రెండ్ సెట్ చేసిన నాగశ్విన్ ప్రాజెక్ట్ కేతో పాన్ ఇండియా డైరెక్టర్ గా మారుతున్నాడు. అమితాబ్, దీపికా పదుకొనే కూడా ఇందులో భాగమయ్యారు. ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ అంటున్నారు. ఏదేమైనా మహానటి తర్వాత డైరెక్టర్ గా నాగశ్విన్ నెచ్చెనెక్కేసినట్టే అన్నమాటే వినిపిస్తోంది. క్రిష్ సీనియరే అయినా హిందీలో డైరెక్షన్ చేసిన పాన్ ఇండియా డైరెక్టర్ గా తన తొలి మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో తనేంటో ప్రూవ్ చేసుకోబోతున్నాడు.